హలో దోస్తులు, welcome to Durga Jyothi YouTube channel. ఈరోజు మన ఛానల్లో పాతకాలపు నాటి లక్ష్మీ చారు ఎలా చేసుకోవాలో, దాని హిస్టరీ ఏంటో అన్నీ తెలుసుకుందామా? మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అసలు లక్ష్మీ చారు అని ఎందుకు పేరు వచ్చిందంటేనండి, వెనకటి కాలంలో ఈ చారుని లక్ష్మీదేవిలాగా పూజించేవాళ్ళు. అందుకే ఈ చారుకి లక్ష్మీ చారు అని వచ్చింది. అండ్ కలికుండ అని కూడా అంటారు. మరి దీంట్లోకి ఏమేమి కావాలో, ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దీనికి కావాల్సింది ఒక చిన్న సొరకాయ ముక్క, మూడు పచ్చిమిర్చి, ఒక వంకాయ, ఒక టమాటా. మీరు నల్ల వంకాయ అయినా తీసుకోవచ్చు, పర్లేదు. అండ్ పచ్చిమిర్చి మూడే తీసుకోండి, ఎక్కువ తీసుకుంటే కారం అయిపోతుంది. ఇప్పుడు ఈ చారు కోసం ఒక కొత్త కుండని తెచ్చుకోండి. ఆ కుండని ఫస్ట్ వాటర్లో నానేసుకోండి. మట్టి వాసన పోయిన తర్వాత మనం బియ్యం కడుక్కున్నాక ఫస్ట్ వాటర్ పారబోసి రెండోసారి కడిగిన వాటర్ ఆ కుండలో వేసుకోండి. అలాగే మనం అన్నం వండేటప్పుడు వార్చిన గంజిని కూడా వేసుకోండి. ఇలా మూడు రోజుల పాటు ఇలా మూడు రోజుల పాటు బియ్యం కడిగిన నీళ్ళు, అన్నం వార్చిన నీళ్ళు, గంజి ఇలా మూడు రోజుల పాటు ఆ కుండలో మనం పోసుకోవాలి. ఆ కుండకి పసుపు రాసి బొట్లు పెట్టుకోండి. ఎవరు తగలని చోట, చీపురు కూడా తగలని చోట ఆ కుండని పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ కుండ లక్ష్మీదేవితో సమానం కాబట్టి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు, మనం ముందుగా చూపించిన కూరగాయలు సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి, వంకాయ. ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే ములక్కాయలు కూడా వేసుకోవచ్చు. ఈ కూరగాయలన్నీ అందులో వేసి గ్యాస్ సిమ్లో పెట్టుకొని బాగా మసలు పెట్టుకోవాలి. అండ్ మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఈ కుండని మనం స్నానం చేశాకే తీ ముట్టాలండి. స్నానం చేయకుండా అస్సలు తగలకూడదు. ఎందుకంటే ఎంతో పవిత్రంగా చూసుకునే కుండ కాబట్టి ఇది. మనం స్నానం చేశాకే ఆ కుండను ముట్టుకోవాలి. మనం గంజి పోయాలన్నా, అందులో బియ్యం కడిగిన నీళ్లు పోయాలన్నా స్నానం చేసిన తర్వాతే అవి ఆ కుండలో పోయాలండి. అంతవరకు ఆ కుండను ముట్టుకోకూడదు. వెనకటి కాలంలో అయితేనండి ఈ కుండల్ని ఉట్టి మీద పెట్టుకునేవారు. ఉట్టి మీద ఎందుకంటే ఎవరూ తగలరు కాబట్టి అక్కడ పెట్టుకునేవారు. ఈ చారుని మధ్య మధ్యలో కలుపుతూ బాగా మసిలించుకోవాలండి. పొంగిపోతూ ఉంటుంది. మీరు గ్యాస్ దగ్గరే ఉండి చూసుకుంటూ మరిగించుకోవాలండి. వెనకటి కాలంలో ఈ చారుని ఇలా చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టేవారండి. ఈ చారుని మనం నీసు తిన్నప్పుడు అస్సలు ముట్టుకోకూడదు, తినకూడదండి. ఈ చారు బాగా మసిలాక ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయ్యాక పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోండి. పోపు బాగా వేగాక మనం మసలు పెట్టుకున్న చారులో వేసి కలుపుకోండి. ఈ కలిచారు చేసుకున్న కుండని, అదేనండి లక్ష్మీ చారు చేసుకున్న కుండని మరి ఏ పదార్థాలకు కూడా ఉపయోగించకూడదండి. కేవలం ఈ చారు చేసుకోవడానికే ఉపయోగించాలి. ఈ చారు చేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ కుండని పూజ గదిలో కానీ ఎవరు తగలని చోట కానీ పెట్టుకోవాలండి.
అంతేనండి, పాతకాలపు నాటి లక్ష్మీ చారు రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది మాతో షేర్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా చేశాక ఎలా ఉందో టేస్ట్ మాకు కామెంట్ చేయండి. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు.